Hi friends, this is Suresh, Teju's Competitive World. ఈరోజు మీ ముందుకు మెగా DSC 2025 మీద వస్తున్న వదంతుల విషయంలో కొన్ని విషయాలు చర్చించడానికి మీ ముందుకు వచ్చాను. ఏపీలో 16,000కు పైగా పోస్టులకు గాను పరీక్ష నిర్వహించి ఫలితాల విడుదల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని వదంతుల కారణాలుగా కొంత భయాందోళనకు గురయ్యే పరిస్థితి వస్తుంది. కావున దానికి సంబంధించి అంతకుముందు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కొన్ని క్లారిఫికేషన్ ఇచ్చారు. కానీ ఇంకా వదంతులు అలాగే ఉండడంతో పాఠశాల విద్యాశాఖ వారు ఒక ప్రెస్ నోట్ ద్వారా దానిపై ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించిన రెండు క్లారిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మన Teju's Competitive World షార్ట్స్ ద్వారా ఆల్రెడీ అభ్యర్థులకు తెలియజేయడం జరిగింది. అయితే ఈరోజు మెగా DSC 2025 పరీక్షలపై వస్తున్న అపోహలను సంబంధించిన ప్రకటన ఏంటో ఒకసారి చదువుదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన మెగా DSC 2025 పరీక్షలు పూర్తిగా నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారం సాంకేతిక భద్రతతో పారదర్శకంగా విజయవంతంగా నిర్వహించబడ్డాయని ప్రభుత్వం స్పష్టంగా తెలియజేస్తోంది. కొంతమంది అభ్యర్థులు మరియు సోషల్ మీడియా వేదికలపై వస్తున్న వదంతుల నేపథ్యంలో ఈ క్రింది వాస్తవాలను తెలియజేయడం జరుగుతుంది. సాంకేతిక భద్రతతో కూడిన CBT విధానం. మెగా DSC 2025 పరీక్షలు కంప్యూటర్ ఆధారిత పరీక్షా విధానంలో CBT నిర్వహించబడ్డాయి. End to end encrypted paper delivery, real time server monitoring వంటి చర్యల ద్వారా ప్రశ్నాపత్రాల లీక్, ట్యాంపరింగ్కు ఎలాంటి అవకాశం లేదు. ప్రతి అభ్యర్థి ఇచ్చిన సమాధానం స్క్రీన్పై హైలైట్ అవుతుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాతే నమోదు అవుతుంది. ప్రతి అభ్యర్థి చర్యలు సెకండ్ టు సెకండ్గా ఆడిట్ సిస్టమ్ ద్వారా నమోదు చేయబడతాయి. నిబంధనలకు అనుగుణంగానే ప్రశ్నాపత్రాల రూపకల్పన. జాతీయ విద్యా పరిశోధనా సంస్థ, జాతీయ ఉపాధ్యాయ విద్యా సంస్థ రూపొందించిన సిలబస్ ఆధారంగా రాష్ట్రంలో అమలులో ఉన్న సిలబస్ అనుసరించడం జరిగింది. ముందుగా రూపొందించిన అభ్యర్థులకు అందుబాటులో ఉంచిన సిలబస్ బ్లూప్రింట్, పరీక్షా విధానం, ప్రశ్నల సంఖ్య ప్రకారం ప్రశ్నాపత్రాల రూపకల్పన జరిగింది. ప్రశ్నల రూపకల్పనలో విషయ పరిజ్ఞానంతో పాటు అనువర్తిత రూపంలో కాఠిన్యత స్థాయిని అనుసరించడం జరిగింది. బహుళ సెషన్ల నిర్వహణ అవసరం వల్లే మెగా DSC 2025 పరీక్షలకు 3,36,000 మంది అభ్యర్థులు 5,77,000 దరఖాస్తులు సమర్పించారు. అందుబాటులో ఉన్న ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న పరీక్షా కేంద్రాల సంఖ్యను దృష్టిలో ఉంచుకుని కొన్ని సబ్జెక్టు పరీక్షలను ఒకటి కన్నా ఎక్కువ షిఫ్ట్లో నిర్వహించడం జరిగింది. మెగా DSC 2025లో భాగంగా మొత్తం 69 కేటగిరీ పోస్టులకు పరీక్షలు నిర్వహించబడ్డాయి. అందులో 60 పోస్టులకు ఒకే సెషన్లో పరీక్షలు పూర్తవక 8 కేటగిరీలకు 2 సెషన్లు మరియు అధిక దరఖాస్తుల నేపథ్యంలో 1.6 లక్షల కేవలం ఒక్క పోస్టుకి ఎస్జిటి మాత్రమే 10 సెషన్లో పరీక్షలు నిర్వహించడం జరిగింది. నార్మలైజేషన్ ప్రక్రియ శాస్త్రీయ విధానం. ఒకటి కంటే ఎక్కువ సెషన్లు నిర్వహించే పరీక్షలకే నార్మలైజేషన్ వర్తిస్తుంది. ఇది మెగా DSC 2025 GO MS number 1516 19/4/2025 release అయినందు దాని నందు స్పష్టంగా తెలియజేయబడింది. బహుళ సెషన్లో నిర్వహించిన పరీక్షల్లో అభ్యర్థులకు సమాన అవకాశాలు కల్పించేందుకు నార్మలైజేషన్ విధానాన్ని అమలు చేయడం జరుగుతుంది. నార్మలైజేషన్ అనేది ఒక శాస్త్రీయ గణిత విధానాన్ని అనుసరించి ప్రతి అభ్యర్థికి సమాన ప్రమాణాలలో మార్కులు పొందే అవకాశం కల్పించే ప్రక్రియ. ఇది నెగిటివ్ మార్కింగ్ ఉన్న పరీక్షలకే వర్తిస్తుందని భావించడం సరికాదు. గతంలో DSC 2018, special DSC 2019, AP TET August 2022, February 2024, October 2024లో normalisation ప్రక్రియ విజయవంతంగా అమలు చేయబడింది. రెస్పాన్స్ షీట్లపై అపోహలకు తావు లేదు. కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షపై అభ్యర్థులు అవగాహన మరియు సౌలభ్యం కోసం మెగా DSC 2025 అఫీషియల్ వెబ్సైట్ నందు మాక్ టెస్ట్ సౌకర్యాన్ని పరీక్షల కన్నా ముందే అందుబాటులో ఉంచడం జరిగింది. సిబిటి పరీక్షల్లో అభ్యర్థి స్వయంగా ఎంపిక చేసిన ఆప్షన్ మాత్రమే నమోదవుతుంది. కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షా విధానం సిబిటిపై సరైన అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది అభ్యర్థులు సమాధానాలు ఎంపిక చేసిన తర్వాత సేవ్ చేయకపోవటం వల్ల, మార్చిన సమాధానాలు తిరిగి సేవ్ చేసుకోకపోవడం వల్ల, ఈ చిన్నపాటి లోపాలు చేయటం వల్ల తాము ఇచ్చిన సమాధానం రిజిస్టర్ కాలేదని లేదా తప్పుగా నమోదయ్యాయని పొరపాటు పడుతున్నారు. పరీక్ష సమయంలో అభ్యర్థి యొక్క ప్రతి చర్య సెకండు సెకండ్గా ఆడిటింగ్ సిస్టమ్ ద్వారా నమోదు చేయబడ్డాయి. పరీక్షా కేంద్రాల వద్ద భద్రత. పరీక్షా కేంద్రాల ఎంపికలో ప్రమాణాలను కట్టుదిట్టంగా పాటించారు. ప్రైవేటు సంస్థలు కేవలం కేంద్రాలుగా మాత్రమే పనిచేశాయి. పరీక్షల మరియు రెస్పాన్స్ షీట్ల నిర్వహణ పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో నిర్వహించబడింది. సిస్టమ్ హ్యాంగ్ అయినచో పరీక్ష ఆగిన స్థానం నుండి కొనసాగే విధంగా విధానాలు అమల్లో ఉన్నాయి. అభ్యర్థులకు పూర్తిగా 2 గంటల 30 నిమిషాల సమయం కల్పించబడింది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు అర్హులైన అభ్యర్థులను పారదర్శకంగా నియమించాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. కొంతమంది సోషల్ మీడియా వేదికగా అసత్య వదంతులు వ్యాప్తి చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తూ అభ్యర్థుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి దుష్ప్రచారాలను నమ్మవద్దని, అసత్య వదంతులు సృష్టించి వ్యాప్తి చేసే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నాం. కావున అభ్యర్థులు ఎటువంటి అపోహలు గురికావద్దని తెలియజేయమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫాలో చేయండి. Thank you.